ఏం కూర వండుతావు మావయ్య వాటితోటి?
వంకాయలు.
వంకాయలు ఇంకా కాంబినేషన్ ఏంటి?
వంకాయలు ఒట్టి చేపలు వండితే ఎంత కమ్మగా ఉంటుంది అనుకున్నావు? వంకాయలు ఒట్టి చేపలు.
ఇప్పుడు అత్తమ్మ వండాలా?
వండియాలి పోయి.
హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే ఈరోజు వంకాయ చేనుకైతే వచ్చేసాము వంకాయలు తెంచడానికి. చూసారా, అవి నాటుకోళ్ళు. ఈ నాటుకోళ్ళు ఏం చేసాయో తెలుసా? స్పెషల్గా చూపిస్తున్నాను అందుకోసమే. మనం వేసాం కదా గింజలు, కాకరకాయ గింజలు, బీరకాయ గింజలు, సొరకాయ గింజలు, పాలకూర గింజలు వేసాం కదా. ఆ గింజల్ని మొలకెత్తనేయకుండా మొత్తం తవ్వేశాయి గింజల్ని. ఎక్కడో బై మిస్టేక్లో అవి మొలిస్తే వాటి ఎగురుల కాంచి తిన్నాయి. ఇంకా పాలకూర అయితే మరీ ఘోరమండి. వాటిని నెక్స్ట్ బ్లాగ్లో చూపిస్తాను. గింజలు వేసిన గింజలు తిన్నాయి, అవి మొలకెస్తుంటే ఆకులు తిన్నాయి, అవి పెరుగుతుంటే వాటిని కూడా తిన్నాయి. వాటిని బాధ తట్టుకోలేక మా మామయ్య అయితే వాటి చుట్టూ ఒక కంచె లెక్క వేసాడు. అది ఏ విధంగా వేసాడు అనేది కూడా మీకు చూపిస్తాను. అందుకోసం వీటిని స్పెషల్గా చూపించేశాను ఈ కోళ్ళను. ఈసారి అయితే వంకాయలు చాలా తక్కువ కాసాయని మా మామయ్య అయితే బాధపడుతున్నాడండి. వాటరు సరిపోక ఎండలు ఎక్కువగా ఉండి ఆ పూత రాలిపోయి, సో పూత వచ్చిన వాటికి పింద పడి, పింద టైంలో ఏంటంటే దానిలో పుచ్చు వచ్చింది. పుచ్చు రావడం వల్ల మనము చాలా వరకు అయితే తెంచేసాము. ఆ తెంచేయడం వల్ల కూడా మనకి కాయ అనేది ఎక్కువ లేదు, చెట్టుకి చాలా తక్కువ ఉన్నది. అందుకోసమే మా మామయ్య బాధపడుతున్నాడు. మనం పెట్టిన పెట్టుబడి కూడా రాదు అని చాలా అయితే బాధపడుతున్నాడు, నర్వస్గా ఫీల్ అవుతున్నాడు. ఇక్కడ కనిపిస్తున్నాడుగా ఇతను బాబాయి, ఇతని పేరు లచ్చయ్య. మా మామయ్యకైతే ఇతను బెస్ట్ ఫ్రెండ్ అనుకోవచ్చు, ఒక రైట్ హ్యాండ్ లెక్క. తను ఎంత వర్క్ ఉన్నా కానీ మా మామయ్య పిలవగానే వచ్చి ఏ పనిలో అయినా హెల్ప్ చేస్తాడు. వరి కోసే కాంచి నాటేయడం, వరాలు చెక్కడం, ఇట్లా మనకు తోట పెట్టడం, చెట్లకు మందేయడం, కూరగాయలు తెంచడం ఇలాంటివి. చూడండి మా మామయ్య ఏమని మాట్లాడుతున్నాడు ఇప్పుడు.
నూనె పోసి వంకాయలు వేసి ఒట్టి చేపలు వేసి ఒట్టి తునకలు వేసి అంత రుచి ఇది, అంత రుచి. మంచిగా నొప్పి పెట్టేవాడు పత్తి అని చెప్పిండు కానీ పత్తి అని చెప్పి.
యాక్చువల్లీ మా మామయ్య ఈ విధంగా మాట్లాడడానికి కారణం ఏంటంటే, మా మామయ్య జారి పొలంలో కింద పడ్డాడండి వరమించి. ఆ జారి కింద పడడం వల్ల చేయికైతే ప్యాచర్ అయింది. మా మామయ్యకి ఇలా మనం ఇంజెక్షన్ మెడిసిన్ ఇలాంటివి అంటే మా మామయ్యకి నచ్చదు. ఎప్పుడైనా నాటు వైద్యమే చేయించుకుంటాడు. అతను చెప్పాడంట, మీరు వంకాయలు తినొద్దు, ఇవి తినొద్దు, గోంగూర తినొద్దు అని కండిషన్స్ పెట్టారట. ఆ కండిషన్ పెట్టడం మా మామయ్యకి నచ్చలేదు. అందుకోసం ఆ పర్సన్ని ఈ విధంగా మాట్లాడుతున్నాడు, అది చేయి ఇది చేయమని చెప్తున్నాడు, చేయకుంటే ఏమవుతుందని. కానీ మా మామయ్య అయితే ఇంతవరకు దాకా ఒక్క ఇంజెక్షన్ కూడా వేయించుకోలేదు. ఒకవేళ జ్వరం వచ్చిన ఏమన్నా అయినా కానీ అసలు కొంచెం కూడా పట్టించుకోడు, అంత స్ట్రాంగ్గా ఉంటాడు మా మామయ్య. చూడండి మా మామయ్య ఏ విధంగా మాట్లాడుతుండో మళ్ళొకసారి.
చెప్పు. ఏం కూర వండుతావు మావయ్య వాటితోటి?
వంకాయలు.
వంకాయలు ఇంకా కాంబినేషన్ ఏంటి?
వంకాయలు, వంకాయలు ఒట్టి చేపలు ఒట్టి ఎంత కమ్మకుంటుంది. వంకాయలు ఒట్టి చేపలు.
ఇప్పుడు అత్తమ్మ వండాలా?
వండియాలి పోయి. సొరకాయలు చెప్పాలా అవి.
విన్నారుగా ఫ్రెండ్స్, మా మామయ్య ఏ విధంగా చెప్తున్నాడు. వంకాయ కాంబినేషన్లో వంకాయ ఒట్టి తుణుకలు, వంకాయ ఒట్టి చేపలు, వంకాయ కాంబినేషన్లో ఏ కూరలు వండితే మా మామయ్యకి ఇష్టమో చెప్తున్నాడు వరుస పెట్టి. నేనైతే అవన్నీ తీయలేదు, కొన్ని మాత్రమే తీసి పెట్టాను. మీకు కూడా వంకాయ కాంబినేషన్లో ఏ కూర అంటే ఇష్టమో చెప్పండి. మా అమ్మ కూడా చాలా బాగా వండుతుంది వంకాయ ఒట్టి చేపలు, నాకు చాలా ఇష్టము. మా అత్తయ్య కూడా వండుతుంది. సో మా అమ్మ ఏ విధంగా వండుతుంది, మా అత్తయ్య ఏ విధంగా వండుతుంది వంకాయ కాంబినేషన్లు అనేది మీకు నెక్స్ట్ బ్లాగ్లో చూపిస్తా. వంకాయతో వెరైటీస్ ఏ విధంగా వండుతారనేది. మా మామయ్య అయితే ఇప్పుడు సొరకాయలు అయితే తెంచేశాడు చాలా వరకు. కొన్ని బ్యాగులు వేసేసాడు, కొన్ని అయితే రెండు చేతిలో పట్టుకొని అయితే వెళ్తున్నారు. ఇప్పుడు మార్కెట్కి వెళ్తారా విలేజ్లో అమ్ముతారా అనేది మా అత్తయ్య మా మామయ్య డెసిజన్ తీసుకుంటారు. చాలా వరకు అయితే మన వీడియోస్ చూస్తున్నారు కానీ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.